Ram Talkకి తిరిగి స్వాగతం. జమ్మూ కాశ్మీర్లో ఓ కొత్త కుట్ర కోణం వెలుగు చూస్తూ ఉంది. mehbooba mufti ఈవిడే కదా jammu kashmir జెండా లేకపోతే భారతీయ జెండాని ఎగర ఎగరేయని అని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి. ఈవిడ ఒకనాడు ముఖ్యమంత్రి. ఆ mehbooba mufti జనవరి పంతొమ్మిదిన రాజౌరి వెళ్ళి ఒక ప్రకటన చేసింది. చాలామంది మెయిన్ స్ట్రీమ్ మీడియాలో దీన్ని గమనించాల. ఆ ప్రకటన అత్యంత ప్రముఖ ప్రకటన చేసింది. ఏమందంటే జమ్మూ కాశ్మీర్లే కాదు కొత్త అడ్మినిస్ట్రేటివ్ డివిజన్స్ కూడా కావాలి అని ప్రకటన చేసింది. ఎంతమందికి తెలిసింది? ఏంటి అసలు ఆవిడ ప్రకటన ఏంటి, దాని డీటెయిల్స్ ఏంటో ఒక్కసారి మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తా. జేఎండ్కే jammu kashmir ఇరవై జిల్లాలు ఉన్నాయి. లడక్ వెళ్ళిపోయిన తర్వాత ఇరవై జిల్లాలు ఉన్నాయి, సమంగా ఉన్నాయి. కాశ్మీర్లో పది జిల్లాలు, అట్లానే జమ్మూలో పది జిల్లాలు ఉన్నాయి. దాని డివిజన్ దీన్ని ఈ రెండు ఆ పది జిల్లాలకి ఒక డివిజన్ ఉంది, కాశ్మీర్ డివిజన్. ఈ పది జిల్లాలకి ఒక డివిజన్ జమ్మూ డివిజన్ ఉంది. ఇది దాని స్వరూపం jammu kashmir. ఆవిడ ఇప్పుడు అనేది ఏంటంటే ఇక్కడ సరైన అభివృద్ధి జరగట్లేదు, మౌంటైన్స్ పర్వత ప్రాంతాలు ఇవి, కాబట్టి వీటిని జమ్మూ నుంచి విడదీసి సపరేటు పాలనా డివి సపరేట్ అడ్మినిస్ట్రేటివ్ డివిజన్స్ చెయ్యాలి అని జమ్మూ నుంచి విడదీసి ఏమేంటి, రాజౌరి పూంచ్, పీర్ పంజాల్ రీజియన్, రాజౌరి పూంచ్, అట్లానే చంబల్ వ్యాలీ. అవేంటి జిల్లాలు? అది దోడా, కిష్టవర్, రాంబన్, ఈ మూడు ఇవట కొత్త అడ్మినిస్ట్రేటివ్ డివిజన్స్గా క్రియేట్ చేయాలట. మధ్యలో ఒక్క రియాసినే ఉంది, అది కూడా కలిపేసేస్తే అక్కడి నుంచి ఇక్కడ దాకా ఒక కారిడార్ అన్నమాట, కొత్త కారిడార్. ఏమిటి అసలు ఎందుకు ఇట్లా? మరి మళ్ళా కాశ్మీర్ గురించి చెప్పట్లా. కాశ్మీర్ పది జిల్లాలు అట్లానే ఉండాలట. జమ్మూ కాశ్ జమ్మూలో ఉన్నటువంటి పది జిల్లాల్లో ఐదో ఆరో జిల్లాలు సపరేట్ చేసి అది వేరే అడ్మినిస్ట్రేటివ్ డివిజన్ పెట్టాలట. అప్పుడు జమ్మూలో ఏం మిగులుతాయండి?
కేవలం నాలుగే నాలుగు మిగులుతాయి. జమ్మూ, సాంబా, కతువా, ఉధంపూర్ హిందూ మెజారిటీ జిల్లాలు. ఆవిడ ఉద్దేశం కూడా అదే, వీటిని సపరేట్ చేయాలని చెప్పి చేసింది. ఇదే పెద్ద ప్రకంపనలు సృష్టించింది. అయితే ఇది జరుగుతున్న టైంలో నిన్న ఇది పంతొమ్మిది మాట్లాడింది, నిన్నగాక మొన్న jammu kashmir అసెంబ్లీలో ఒక సభ్యుడేదో అడిగితే బీజేపీ ప్రతిపక్ష నాయకుడు ఎల్ఓపి సునీల్ శర్మ ఒక ఒక ప్రొవకేటివ్ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆయన ఒక ఆయన అడిగింది ఏంటంటే, నేషనల్ లా యూనివర్సిటీ పెట్టబోతుంది కేంద్ర ప్రభుత్వం, ఎక్కడ పెడతారు, పీర్ పంజాల్ రీజియన్లో పెడతారా అని అడిగాడు. ఎవరో ఎన్సీకి సంబంధించిన వ్యక్తులు, అది ఇంకొక ఎమ్మెల్యే, ముస్లిం ఎమ్మెల్యే. అడిగితే ఆయన, what is Pir Panjal, I don't recognise any regions. అవసరమేముంది? Mehbooba Mufti దాన్ని వ్యతిరేకించటం వేరు, కానీ ఇక్కడ నువ్వు వాళ్ళు ఏమైపోయింది, హట్ అయిపోయారు. రీజియన్స్ ఉంటాయి కదండి, ఒకటే రాష్ట్రం ఉన్న రీజియన్స్ ఉంటాయి, ఒకటే డివిజనల్ రీజియన్స్ ఉంటాయి. ఇప్పుడు మనం ఆంధ్ర అనుకోవట్లేదు, ఆంధ్రాలో రాయలసీమని సపరేట్గా రీజియన్ అంటారు, నార్త్ ఆంధ్రాని సపరేట్ రీజియన్ అంటారు. ఇవి కరెక్ట్గా లేదు అతను మాట్లాడింది. నాకైతే అనిపించింది బీజేపీకి ఇమ్మెచ్యూర్డ్ టాక్ అది. అంటే ఆయన నేపథ్యం ఏంటి, ఆవిడ మాట్లాడింది కదా జనవరి పంతొమ్మిది అనే దీంట్లో ఉన్నాడు. నేషనల్ కాన్ఫరెన్స్ కరెక్ట్గా మాట్లాడింది. సిల్వర్ లైన్ ఏంటంటే ఇవన్నిట్లో కూడా నేషనల్ కాన్ఫరెన్స్ గట్టిగా వ్యతిరేకించింది mehbooba mufti ప్రకటన. ఏమందంటే నేషనల్ కాన్ఫరెన్స్, ఇది ఒమర్ అబ్దుల్లా కానీ ఫరూక్ అబ్దుల్లా కానీ ఏమన్నారంటే ఇది పాత డిక్సన్ ప్లాన్ లాగా అనిపిస్తూ ఉంది అని చెప్పింది. ఎటువంటి పరిస్థితిలో మేము ఒప్పుకోం mehbooba mufti ఈ ప ఈ ప్రకటన అని చెప్పి ఖండించారు ఇద్దరు. నేషనల్ కాన్ఫరెన్సు తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఖండించారు. అయితే అదే టైంలో ఆయన ఏం చెప్పాడు, ఇది తప్పు బీజేపీ వాళ్ళు మాట్లాడటం నిన్న, ఎందుకంటే ఒక రీజియన్ ఉందా లేదా, పీర్ పంజాల్ రీజియన్ ఉంది, వాళ్ళ సంస్కృతి వేరు, వాళ్ళు పీర్ పంజాల్ రీజియన్లో పెడతారా అన్నందుకే అంత కోపం ఎందుకు, పీర్ పంజాల్ రీజియన్ సపరేట్ చేయమని అడిగితే అప్పుడు కోపపడాలి. అక్కడ చాలా మెచ్యూర్డ్గా చీఫ్ మినిస్టర్ మాట్లాడాడు. బీజేపీ ప్రతిపక్ష నాయకుడు అయ్యండి అంత ఇమ్మెచ్యూర్డ్గా మాట్లాడి ఉండాల్సింది కాదు నా దృష్టిలో. సరే, అసలు ఇప్పుడు అసలు విషయానికి వద్దామండి. ఈ డిక్సన్ ప్లాన్ ఏంటి? అందరూ డిక్సన్ ప్లాన్ డిక్సన్ ప్లాన్ అంటున్నారు కదా. పంతొమ్మిది వందల యాభైలో Sir Owen Dixon U N representative కాశ్మీర్లో, అప్పుడు మనం రిఫర్ చేశాం కదా ఐక్యరాజ్య సమితికి, ఆయన ఒక ప్రపోజల్ తీసుకొచ్చాడు. ఏంటంటే జమ్మూ కాశ్మీరుని భారత్ పాకిస్తాన్ల కింద విభజిద్దాం, ఆయన ఐక్యరాజ్య సమితి నుంచి వచ్చిన ఆయన ఆయన చెప్పింది చెప్తా. భారత్కి లడక్ భారత్కి కొన్ని స్పష్టత ఇచ్చాడు. లడక్ భారత్కి ఇప్పుడున్న ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే ఉందో పిఓకే, అది పాకిస్తాన్ కట. అట్లానే నార్థరన్ ఏరియాస్, ఇప్పుడు మనం గిల్గిట్ బాల్తిస్తాన్ అంటున్నాం కదా, ఈ నార్థరన్ ఏరియాస్ అన్నీ పాకిస్తాన్ కట. అక్కడ స్పష్టత ఆయనకి. తర్వాత కాశ్మీర్ లోయకి ప్లెబిసైట్ పెడతాడట, ఒక్క కాశ్మీర్ లోయకి. జమ్మూకి వచ్చేటప్పటికి ఆయన సలహా ఏంటంటే జమ్మూని రెండుగా విభజించాలి, హిందూ ముస్లిం దీని కింద విభజించాలి. దానికి ఆయన చెప్పింది ఏంటంటే చంబల్ నది ఆధారంగా విభజన జరగాలి. చంబల్ నదికి దిగువగా దిగువనున్నటువంటి ఈ నాలుగు జిల్లాలు, నేను చెప్పిన నాలుగు జిల్లాలు జమ్మూ భారత్కి వెళ్ళేటట్టు, మిగతా జిల్లాలన్నీ పాకిస్తాన్కి వెళ్ళేటట్టు. ఇది డిక్సన్ ప్లాన్ అండి. ఆల్మోస్ట్ అదే ప్లాన్ని వాళ్ళ mehbooba mufti చెప్పింది. అది మనం సంతోషపడాల్సింది ఏంటంటే నేషనల్ కాన్ఫరెన్స్ కూడా దాన్ని ఎక్స్పోజ్ చేసింది మెహబూబా ముఫ్తీని ఈ విషయంలో. ఇది ఒక రాజకీయ కుట్రగా వాళ్ళు కూడా వర్ణించారు. బీజేపీతో పాటు నేషనల్ కాన్ఫరెన్స్ కూడా వర్ణించింది. ఆవిడ ఉద్దేశం ఎలా ఉందంటే, ముందు ఇక్కడ అడ్మినిస్ట్రేటివ్ డివిజన్స్ చేస్తారు. పీర్ పంజాల్లో రెండు జిల్లాలు, ఇటు చంబల్ వ్యాలీలో మూడు జిల్లాలు. తర్వాత మెల్లిగా మెల్లిగా ఇది తాత్కాలికం, ఇమీడియట్గా దీర్ఘకాలంలో గ్రేటర్ కాశ్మీర్ని ఇవన్నీ కలిపి ఒరిజినల్గా డిక్సన్ ప్లాన్ ఏదైతే ఉందో ఆ విధంగా ఏంటంటే ఇదంతా కూడా కాశ్మీర్ గ్రేటర్ కాశ్మీర్లో కలిపితే ఎప్పటికైనా ఇక్కడ ఆ సెన్సిటివిటీస్ ఉంటాయి అనేది ఆవిడ ఉద్దేశం. అంటే భారత్ వైపు హిందూ మెజారిటీ ఉన్న నాలుగు జిల్లాలే కాశ్మీర్లో దాన్ని ఐసోలేట్ చేయటం, ఇది పెద్ద కుట్ర కాదా? మరి మెయిన్ స్ట్రీమ్ మీడియా దీనికి ఆవిడ్ని ఎందుకు ఎక్స్పోజ్ చేయలేదో నాకైతే తెలియదు. ఎందుకనంటే ఇప్పుడేమో మోడీ ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు చేసిన తర్వాత, ఇంత అభివృద్ధి జరిగిన తర్వాత డైరెక్ట్గా ఎవరు మాట్లాడలేకపోతున్నారు. పాకిస్తాన్లో ఉన్న ఆక్రమిత కాశ్మీర్కి భారత్లో ఉన్న కాశ్మీర్కి పోల్చి చూసుకొని భారత్ అద్భుతంగా అభివృద్ధి చెందుతుందని చెప్పి ప్రతి వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అందుకని దాన్ని మాట్లాడటానికి ఏమి లేదు. అందుకని ప్రత్యేకవాదుల్ని ప్లీజ్ చేయటం కోసం mehbooba mufti కొత్త కోణంలో వచ్చింది. గ్రేటర్ కాశ్మీర్ ఐడియాని తీసుకురావాలనేది ఆవిడ ఉద్దేశం. డిక్సన్ ప్లాన్ని పరోక్షంగా అమలు చేయాలనేది ఆవిడ ఉద్దేశం. అందరం కూడా సదా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇది నాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.